నారాయణపేట జిల్లా ధన్వాడ మండల కేంద్రంలో వికలాంగుల చేయూత పింఛన్దారుల సన్నాహక జిల్లా సదస్సులో పాల్గొన్న Manda Krishna Madiga కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని ఆయన ప్రభుత్వం డిమాండ్ చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి 6,000 రూపాయల పెన్షన్ అందించాలని, వికలాంగులకు ఇందిరమ్మ ఇల్లు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించాలని, తక్షణమే 2016 వికలాంగుల చట్టం అమలుకు తేవాలని ఆయన డిమాండ్ చేశారు. వికలాంగులకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించాలని, వికలాంగుల సంక్షేమ శాఖ స్వతంత్ర స్వయం ప్రతిపత్తి శాఖ ఏర్పాటు చేయాలని, రాబోయే స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
అంటే బీడీ కార్మికులు అంటారు.
అదే సమయంలో బీడీ కార్మికులు, నేత కార్మికులు, గీత కార్మికులతో పాటు చేయూత పరిధిలో వచ్చే ప్రతి వర్గంతో రేపు హైదరాబాద్లో బహిరంగ సభ జరగబోతుంది. మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, గుర్తు చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాము. మీరు కొంతకాలం గౌరవ చంద్రబాబు నాయుడు గారి దగ్గర శిష్యరికం చేశారు, ఆ మాట మీరే చెప్పారు. మరి మీ తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అక్కడ మాట ఇచ్చి 6,000 రూపాయలు పెన్షన్ వికలాంగులకు ఇస్తున్నాడు. ఆడ మాట ఇచ్చి వృద్ధులు, వితంతులు, ఇతర పెన్షన్దారులందరికీ 4,000 ఇస్తున్నాడు. అక్కడ కండరాల క్షీణతతో బాధపడితే వాళ్ళకి ఒక్కొక్కరికి నెలకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. బహుశా భారతదేశంలోనే అతి ఎక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రంలో వాళ్ళ నంబర్ 1 స్థానంలో Andhra Pradesh ఉంది. మరి మీరు తన దగ్గర శిష్యరికం చేసుకుని అంటారు కదా, ఏం నేర్చుకున్నారు? 20 నెలలుగా మీరు పెన్షన్ ఎగ్గొడుతూ 20,000 కోట్ల రూపాయలు ఇవాళ వాళ్ళకు దక్కాల్సినవి. కాళ్ళు లేనోళ్ళే, చేతులు లేనోళ్ళే, కళ్ళు లేనోళ్ళే, ముసలోళ్ళే, పేద వాళ్ళ అందరు తీసుకొచ్చి నువ్వు ఉన్నత వర్గాల భూస్వాములు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఇక ముందైనా అది మానుకో, వెంటనే పెన్షన్ పెంపుదల చేయి, లేకపోతే చేతకైతే రాజీనామా చేసి కూర్చో. అంతేగాని ఇంకా వీళ్ళని మోసం చేస్తామంటే సమాజం చూస్తూ ఊరుకోదని ఖచ్చితంగా ఆ పెన్షన్దారులందరికీ అండగా నిలబడే బాధ్యత mrps సమాజం దాని విషయం కూడా గుర్తు చేస్తూ ఆగస్టు 13న చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. స్వచ్ఛందంగా తరలి రావాలని వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, ఇవాళ పెన్షన్ పరిధిలో వచ్చే ప్రతి వర్గం స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి నేను పిలుపునిస్తున్నాను.